జలాశయాలు ఖాళీ అవుతా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలకి ప్రధాన జలాశయాలుగా ఉన్న శ్రీశైలం, నాగార్జున సాగర్లో విద్యుత్ ఉత్పత్తి ద్వారా పెద్ద ఎత్తున నీటిని వదిలేస్తున్నారు. కృష్ణా బోర్డు దీనిపై సీరియస్ అయింది. శ్రీశైలం ఈ ఖరీఫ్ సీజన్లో 6 సార్లు నిండింది. 215 టీఎంసీల కెపాసిటీ ఉన్న శ్రీశైలం ప్రాజెక్టులో ప్రస్తుతం కేవలం 119 టీఎంసీల జలాలు మాత్రమే ఉన్నాయి. ఇది కేవలం 54% మాత్రమే సమానం. రాబోయే 10 రోజుల్లోనే శ్రీశైలం ఖాళీ కాబోతా ఉంది. 1400 మిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి టార్గెట్ అయితే ఇప్పటికే 1720 మిలియన్ యూనిట్లు విద్యుత్ ఉత్పత్తి చేశారు. ఇంకా ఉత్పత్తి చేస్తూనే ఉన్నారు. srisailam project పూర్తిగా ఖాళీ కాబోతా ఉంది వారం 10 రోజుల్లోనే. శ్రీశైలం ప్రాజెక్టుని ఖాళీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం కంకణం కట్టుకుంది అనే విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే 850 అడుగులు గనక మెయింటైన్ చేస్తే హంద్రీ నీవా నుంచి ప్రతిరోజు 3000 క్యూసెక్కులు ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్తా ఉంది. పోతిరెడ్డిపాడు ద్వారా 12,000 క్యూసెక్కులు తీసుకెళ్తా ఉంది. అందుకని సాధ్యమైనంత త్వరగా 850 అడుగుల కన్నా కిందకి ఆ నీటిని తీసుకొస్తే ఇక ఆంధ్రప్రదేశ్ చుక్క నీరు కూడా తీసుకునే అవకాశం లేదు. కాబట్టి ఆ ప్రయత్నాల్లో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కృష్ణా బోర్డు అయితే సీరియస్ అయింది. నాగార్జున సాగర్లో మాత్రం ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉంది. ఎందుకంటే శ్రీశైలం మొత్తం ఖాళీ చేసి నాగార్జున సాగర్ తీసుకొచ్చారు. నాగార్జున సాగర్లో ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉపయోగించుకోవడానికి లేదు. కృష్ణా బోర్డుకి ఇండెంట్ పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్కు ఒక 12 టీఎంసీలు, తెలంగాణకు ఒక 12 టీఎంసీలు అలా కేటాయిస్తూ ఉంటుంది జూలై వరకు. ఎందుకంటే మళ్ళీ వర్షాలు పడి నీరు వచ్చే వరకు సాగు తాగునీటి అవసరాలన్నీ నాగార్జున సాగరే తీర్చాల్సి ఉంటుంది. దాదాపు 60 లక్షల మంది జనాభాకి నాగార్జున సాగర్ నుంచి తాగు సాగునీరు వెళ్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో నాగార్జున సాగర్ నుంచి కూడా పెద్ద ఎత్తున విద్యుత్ ఉత్పత్తి చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతూ ఉందనే విషయం తెలియడంతో కృష్ణా బోర్డు సీరియస్ అయింది. వెంటనే విద్యుత్ ఉత్పత్తి ఆపేయాలని కూడా నాగార్జున సాగర్లో ఆదేశించింది. ఇక ఆంధ్రప్రదేశ్కు ఒక 3000 క్యూసెక్కులు, తెలంగాణకు ఒక 3000 క్యూసెక్కులు కేటాయించింది. కాలువలకు రిలీజ్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో విద్యుత్ ఉత్పత్తి చేసి నాగార్జున సాగర్ను కూడా ఖాళీ చేస్తారా లేదా అనే విషయంతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.